హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు వచ్చేసి ఎండు నెత్తళ్ళు ఉంటాయి కదా, ఎండు నెత్తళ్ళు కోడిగుడ్డు కూర ఎలా ఉండాలి అనేది మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ముందుగా ఒక గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసేసుకొని వేడెక్కాక అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ కర్రీకి ఏంటంటే ఆనియన్స్ కొంచెం ఎక్కువే పడతాయండి. సో కొంచెం ఎక్కువ ఆనియన్స్ కోసుకొని వేసుకోవాలి. అంటే నేనైతే 3 ఎగ్స్ వేసుకుంటున్నాను. 3 ఎగ్స్ గాను నేను ఒక 5 ఆనియన్స్ కోసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ ఎగ్స్ వేసుకోవాలి అనుకుంటే ఇంకా ఎక్కువ కోసుకోవచ్చు. నేను 3 ఎగ్స్కి 5 ఆనియన్స్ కోసుకుంటున్నాను అనమాట. ఇలా కోసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి త్వరగా ఉడకడానికి కొంచెం లైట్గా ఉప్పు చల్లుకుంటే ఇవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఇలా మగ్గుతున్నప్పుడు ముందుగా మనం ఏం చేయాలంటే ఒక 1 అవర్కి బిఫోర్ మనం ఇంకా కూర వండుతాం అన్నప్పుడు ఒక 1 అవర్ 2 అవర్స్ బిఫోర్ ఇలా నెత్తళ్ళు అనేటువంటిది నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే ఏంటంటే దాంట్లో ఉన్న ఉప్పు అంతా పోయి క్లీన్గా బాగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకొని తర్వాత మళ్ళీ ఇలా ఫ్రై చేసుకుంటూ ఉన్న ఆనియన్స్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇందులోనే 2 నిమిషాలు ఉడికాక ఉప్పు వేసుకోవాలి. మనం తినగలిగినంత ఉప్పు, అంటే మన టేస్ట్కి తగ్గట్టు ఎంత కారం కావాలంటే అంత, సారీ ఉప్పు అన్నానండి, సారీ, కారం మనం ఎంత తినగలిగితే అంత కారం. మనం 2 స్పూన్స్ అంటే 2 స్పూన్స్, 3 స్పూన్స్ అంటే 3 స్పూన్స్. బహుశా ఇప్పుడు నేను 2 స్పూన్స్ అని చెప్పాను అనుకోండి, కొంతమంది కారం ఘాటుగా ఉంటుంది. సో అలా చెప్పలేము. మనం ఎంత కారం తినగలుగుతామో అంత కారం వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం ముందుగా ఏదైతే నానబెట్టుకున్న నెత్తళ్ళు ఉంటాయో వాటిని క్లీన్ చేసుకుని ఇలా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. ఓ 2 నిమిషాలు కలిపేసుకొని 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా 2-3 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో ఒక గ్లాసు లేదా 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ పోసాను, కొంచెం తక్కువ అనిపించింది, అందుకని చెప్పి మళ్ళీ నేను వాటర్ కలిపాను అనమాట. ఇలా 1 నుండి 1.5 గ్లాసు వాటర్ పోసుకోవాలి. ఇలా పోసుకొని మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ఏంటంటే గుడ్లు ఇలా పగలగొట్టి వేసేసుకొని ఇంకా దీన్ని కలపకూడదు అనమాట. పగలగొట్టి ఇలా వేసేసి మూత పెట్టేసేయాలన్నమాట. ఒక 10 మినిట్స్ వరకు ఇలా మూత పెట్టేసేయాలి, కదిల్చకూడదు. సో ఇది వచ్చేసి మా మమ్మీ రెసిపీ అండి. మా మమ్మీ చాలా బాగా చేస్తుంది, నాకంటే కూడా బాగా చేస్తుంది. నేను మా మమ్మీ దగ్గరే నేర్చుకున్నాను ఇది. నిజంగా అండి, ఎవరికైనా తెలుసుంటే ఓకే, తెలియని వాళ్ళు తెలుసుంటే మీకు తెలుసు కాబట్టి స్కిప్ చేసేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు, ఇలా ఎప్పుడూ ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. ఇలా ఒక 5-10 నిమిషాలు కదలకుండా పెట్టేసేయాలన్నమాట. అప్పుడు ఇలా ఉడికి వాటర్ పైకి వస్తూ ఉంటాయి అనమాట. దీన్ని ఏంటంటే స్పూన్తో కలపకూడదు. ఇంకా స్పూన్తో కలిపితే ఎగ్ అయితే ఏదైతే ఉందో అది చిదురు చిదురు అయిపోతుంది. దాన్ని చేపల కర్రీకి ఎలా కలుపుకుంటామో అలా గిన్నెతో తిప్పుకుంటూ నీరు ఇంకిపోయే వరకు వండుకోవాలన్నమాట. లాస్ట్లో ఇంకా దింపేస్తాం అనంగా కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఇలా పైకి వచ్చాక కొత్తిమీర చల్లుకొని దింపేసి సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.